శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. భాగవత మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. జగ్గయ్యపేట భగవద్రామానుజ గోష్ఠి వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం శ్రీ పరాశర భట్టర్ వారు మనకి దయతో అన్ అందించిన శ్రీ గుణరత్న కోశం అనే అతి అద్భుతమైన పరమ పవిత్రమైన పరమ భక్తి భరితమైన స్తోత్ర రాజం నుంచి రోజుకొక్కొక్క శ్లోకాన్ని ఎంపిక చేసుకుని అందులో వారు అందించినటువంటి అర్థాలని పరమార్థాలని తెలుసుకుంటూ విశ్లేషణ చేసుకుంటూ మనం భక్తి భావాలను పెంపొందించుకుంటూ ముందుకు సాగుతూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున నలభై ఒకటో శ్లోకం దగ్గరికి రావటం జరిగింది. శ్లోకాన్ని అనుసంధానం చేసుకుని దాంట్లో భట్టరు వారు మనకు అనుగ్రహించినటువంటి విశేష విశేషాలని పరిశీలన చేసుకుందాం. ఆనందాత్మభిరీశ మజ్జన మదక్షీ బాల సైరాగల ప్రేమార్ద్రైరపి కూలముద్వహ కృపా సంప్రావితాస్మాదృశై పద్మే తే ప్రతిబింబ బద్ధ కలిక బ్రహ్మాది విష్కంభకై ఐశ్వర్యోద్గమ గద్గదై అశరణం మాం పాలయ ఆలోకితై. మరొకసారి శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. ఆనందాత్మభి ఈశ మజ్జన మదక్షీ బాల సైరాగల ప్రేమార్ద్రైరపి కూలముద్వహ కృపా సంప్రావితాస్మాదృశై తే పద్మే తే ప్రతిబింబ బద్ధ కలిక బ్రహ్మాది విష్కంభకై ఐశ్వర్యోద్గమ గద్గదై అశరణం మాం పాలయ ఆలోకితై.
శ్రీ పరాశర భట్టర్ వారు ఈ దివ్య శ్లోకరాజంలో అమ్మవారి యొక్క కటాక్షాల వైభవాన్ని అద్భుతంగా వర్ణిస్తున్నారు. ఇంతకు ముందు శ్లోకంలో కూడా కొన్ని విషయాల్ని వారు పేర్కోవడం జరిగింది. కానీ ఈ శ్లోకంలో మనకి ఏడుగడ అయిన, మనకి దిక్కైన, మనకి కేవలము రక్షకాలైన, తప్పకుండా మనం వాటిని పొందవలసిన అమ్మవారి యొక్క క్రీగంటి చూపుల యొక్క వైభవాన్ని, మహత్తును చాలా వివరంగా విశ్లేషణాత్మకంగా ఈ శ్లోకంలో అందించడం జరిగింది మన భట్టరు వారు. అయితే శ్లోకం యొక్క తాత్పర్యాన్ని ముందు పరిశీలన చేసి తదనంతరం అందులో వారు అందించినటువంటి విశేష అంశాలని ఒక్కసారి గమనిద్దాం. ఓ శ్రీమన్ మహాలక్ష్మి పద్మా అని నోరారా అమ్మవారిని కేకేయడం జరిగింది. నీ చల్లటి చూపులతోటి వేరే దిక్కు లేనటువంటి నా వంటి, ఇంకా చెప్పాలంటే మా వంటి, అంటే మన వంటి దీనుల్ని, కింకరుల్ని, దాసుల్ని, నీ బిడ్డల్ని రక్షించు తల్లి. అయితే ఆ చూపులు ఎలాంటివి అంటారా? ఆనంద స్వరూపాలవి. ఎప్పుడూ కూడా శ్రీమన్నారాయణుడి మీదే లగ్నమై ఉండటం వల్ల అవి పరవశంతో ఉంటాయి, ప్రేమతో నిండుంటాయి. నిండుగా ప్రవహించేటువంటి ప్రేమతో మనలాంటి వారందరినీ కూడా తడిపేస్తూ ఉంటాయి. అనురాగంతో, వాత్సల్యంతో, బిడ్డడి మీద తల్లికుండేటువంటి మమకారంతో మనం తడిసిపోతూ ఉంటాం ఆ కరిగంటి చూపులు మన మీద ప్రసరింపబడినప్పుడు. అంతేకాకుండా బ్రహ్మాదులైనటువంటి బ్రహ్మ, ఇంద్రుడు, శంకరుడు, ఇంకా అగ్ని, వాయువు, వరుణుడు మొదలైనటువంటి ఆయా సృష్టి కార్యక్రమాల్లో పాల్గొని ఉండి ఆయా పరిపాలనా బాధ్యతను నిర్వహిస్తున్నటువంటి మహామహులందరూ కూడా ఆ చూపుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మా పైకి ప్రసరిస్తే బాగుండు, మా పైకి మా పైకి ఎప్పుడు అమ్మవారి చూపులు ప్రసరిస్తాయో అని ఎదురు తెన్నులు చూస్తూ ఉంటారు. ఇంకా అనంతమైన ఐశ్వర్యాలని అందిస్తాయి ఆ చూపులు. అలాంటి నీ కటాక్ష వైభవంతో నన్ను, నా బోటి ఇంకా మిగిలినటువంటి నీ బిడ్డల్ని చల్లటి చూపులతోటి, కరుణార్ద్రములైనటువంటి చూపులతోటి మమ్మల్ని రక్షించు తల్లి అని ఈ శ్లోకంలో భట్టరు వారు వేడుకుంటున్నారు. అయితే వాస్తవంగా ఆయన అంటాం అశరణం మాం పాలయా, ఏ శరణు ఏ దిక్కు ఏ రక్షణ లేనటువంటి నన్ను రక్షించు అంటున్నారు. కానీ ఇది ఒక స్తోత్ర రూపంగా మనకు అందించడం జరిగింది కాబట్టి మన్ను కూడా వారు కలుపుకున్నట్టుగా మనం భావించుదాం. ఇది ఈ శ్లోకం మనం చదువుకుంటే మన్ను కాపాడమని, ఎవరు చదువుకుంటే వారిని కాపాడమని. కాబట్టి ఇది మొత్తం విశ్వశ్రేయానికి అందించబడినటువంటి కావ్యం కాబట్టి ఈ కావ్యం భక్తిరస కావ్యం అన్నమాట. ఈ కావ్యం కాబట్టి మనం మనకు కూడా దీన్ని ఆపాదించుకోవచ్చు. అందులో ఈ శ్లోకంలో ఉన్న అనేక అనేక విశేషాలని ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈవిడ యొక్క చూపులు చల్లటివి. ఆ చల్లటి చూపులు మన మీద ప్రసరింపబడ్డప్పుడు మన యొక్క పాపాలన్నీ కూడా క్షాళనమైపోతాయి. అంతకుముందు ఆ పాపాల యొక్క ఉల్బణం వల్ల, వాటి యొక్క దోషాల వల్ల మన మనసులు అతలాకుతలం అయిపోతూ ఉంటే మన మనసులన్నీ కూడా హాయిగా ఆ పాపాల నుంచి, ఆ పాపాల వల్ల కలిగినటువంటి దుఃఖాల నుంచి విముక్తిని పొంది మనందరం కూడా హాయిగా ఉండేటువంటి అవకాశం కలిగేంత చల్లని చూపులు అమ్మవారివి. ఆ చూపుల కోసం బ్రహ్మాది ఇంద్రాది దేవతలందరూ కూడా మాకు కావాలి, మాకు కావాలి, ఆ చూపులు ఎప్పుడు మా మీద పడతాయో అని ఎదురు తెన్నులు చూస్తూ ఉంటారు. చాలా ఆసక్తితోటి చూస్తూ ఉంటారన్నమాట. అలాంటి చూపులు మా వైపుకు నువ్వు ప్రసరించాలి. ఇంకా స్వామివారిని ఎప్పుడూ చూస్తూ ఉండటం వల్ల, స్వామివారు ఈవిడికే చూస్తూ ఉండటం వల్ల ఆయన పుండరీకాక్షుడయ్యాడని ఇంతకు ముందు శ్లోకంలో చెబితే, స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహ దర్శనం చేస్తూ ఉన్నటువంటి అమ్మవారి యొక్క చూపుల్లో ఒక రకమైనటువంటి పారవశ్యం నిండి ఉంటుంది. ఆ పారవశ్యంతో కూడి ఉన్నటువంటి ఆ చూపులు మన మీద ప్రసరిస్తే మన జన్మలు ధన్యమవుతాయి అని చెప్పకనే చెప్పడం జరిగింది. ఆనందాత్మభీ ఈశ మజ్జన మదక్షీబాల శైరాగల ప్రేమార్ద్రైరపి కూలముద్వహ కృపా సంప్రావితాస్మాదృశై కట్టలు తెంచుకుని ప్రవహించేటువంటి ఒక గొప్ప నదీ ప్రవాహంలాగా అమ్మవారి యొక్క చూపులు మన మీదకి, మన వంటి వారి మీదకి ప్రసరించాలి అన్నది ఇక్కడ ఆలోచన. పద్మే అమా తే ప్రతిబింబ బద్ధ కలిక బ్రహ్మాది విష్కంభకై. చిన్న చిన్న తుంపురులైనా సరే నీ కటాక్షాలు అనేటువంటి ప్రవాహంలోంచి వచ్చే తుంపురులైనా మా మీద పడితే బాగుండును అని బ్రహ్మాదులందరూ ఎదురు చూస్తూ ఉన్నటువంటి వైభవం కలిగినటువంటి చూపులు తల్లి అవి. ఐశ్వర్యోద్గమ గద్గదై, ఐశ్వర్యాన్ని వెదజల్లేటువంటి తొట్రుపాటు కలిగిన ఎవరికిద్దాం ఎవరికిద్దాం ఎంత ఇద్దాం ఎప్పుడిద్దాం ఎలా ఇద్దాం అని అమ్మవారు వారిని వీరిని వీరిని వారిని అనుగ్రహించడం కోసం ఐశ్వర్య ఉద్గమ గద్గదై ఆలోకితై నీ క్రీగంటి చూపులతోటి అశరణం మాం పాలయ, ఎలాంటి ఇతర రక్షణ లేనటువంటి అభాగ్యుణ్ణైనటువంటి కింకరుణ్ణైనటువంటి నీ బిడ్డ వంటి నన్ను నువ్వు చూడు తల్లి, నన్ను రక్షించు తల్లి అని మన భట్టరు వారు ఎంతో భక్తి రస నిర్భరంగా కరుణార్ద్ర దృష్టి అమ్మవారి చూపు మన మీద ప్రసరించాలనేటువంటి తమకంతో, తహతహతోటి, పారవశ్యంతో ఈ శ్లోకాన్ని అనుగ్రహించడం జరిగింది. ఈ శ్లోకంలో ప్రాణం ఎక్కడుందంటే పద్మే అనేటువంటి సంబోధనలో ఉంది. అమ్మవారు ఎవరు? పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం అని మనం నిత్యము అమ్మవారి యొక్క నామాలని స్మరించుకుంటూ ఉంటాం. సరసి జనయనే సరోజహస్తే అని కూడా మనం నిత్యం స్మరిస్తూ ఉంటాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి అని మరో సందర్భంలో అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వీటిలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ మనకి జ్ఞాపకం చేస్తూ అమ్మవారి యొక్క దృష్టికి ఈ సంబోధనలన్నింటినీ కూడా చెబుతూ స్వామివారు మన పరాశర భట్టుల వారు మన యొక్క పెద్దలు ఏమన్నారు? పద్మే ఓ ఓ కమలా, ఓ పద్మా అమ్మా అని ఈ ఈ దీంట్లో సంబోధన చేయటం జరిగింది. అంతేకాకుండా ఈ సంబోధనలో ఇంత అర్థం ఉంటే అందులోంచి మనకు తెలియవలసిన విషయాలు ఏంటంటే, పద్మం స్వచ్ఛమైంది, నిర్మలమైంది, ఎలాంటి నిందించదగిన, ఇది బాగా లేదు అనదగిన అంశం ఏది ఉండదు దానికి. అది సుగంధంతో కూడుంటుంది, సౌందర్యంతో కూడుంటుంది. ఇవన్నీ కూడా పద్మము యొక్క లక్షణాలైతే, అంటే ఒక పుష్పము యొక్క లక్షణాలైతే, ఈవిడ స్వయంగా పద్మమే కాబట్టి, పద్మే కాబట్టి ఇందాక చెప్పినటువంటి సుగంధము, మార్దవము, సౌగంధ్యము ఇవన్నీ కూడా అమ్మవారిలో ఆవేశించి ఉన్నాయి, అమ్మవారిలో ఉన్నాయి అవన్నీ. కాబట్టి మనకి తల్లిలో ఏ ఏ లక్షణాలను మనం కోరుకుంటామో ఆయా లక్షణాలన్నీ కూడా ఈ పద్మ అనేటువంటి సంబోధనలో ఇమిడ్చారు మన భట్టరు వారు. అన్ని గుణాలు కలిగింది కాబట్టే ఆవిడ్ని మనం ఆశ్రయిస్తున్నాం. ఏమని ఆశ్రయించాం? అశరణం మాం పాలయా అని మనం ఆశ్రయిస్తున్నాం. ఈ ఎలా మమ్మల్ని కాపాడాలి? ఆలోకితై నీ క్రీగంటి చూపులతోటి మమ్మల్ని రక్షించు తల్లి. అలాంటి క్రీగంటి చూపులు ఎలాంటివిటవి? బ్రహ్మాదులే ఎదురు చూసేటువంటివి, ఐశ్వర్యాన్ని ఆపాదన చేసేటువంటివి, చల్లనివి, పరబ్రహ్మం మీద నిరంతరము అవి ప్రసరింపజేయబట్టం వల్ల అవి పరవశించినటువంటివి. అలాంటి క్రీగంటి చూపుల్ని మా మీద ప్రసరించి దిక్కు మొక్కు లేనటువంటి మా వంటి అభాగ్యులని రక్షించు తల్లి అని ఆశ్రయిస్తున్నారు పరాశర భట్టర్ వారు. అదే సమయంలో మనం అమ్మవారిని ఆశ్రయించేటట్టుగా మనల్ని ప్రచోదన చేస్తున్నారు, ఉద్బోధిస్తున్నారు. సరే, ఇందులో ఇంకొక గొప్ప విశేషం ఉంది. అమ్మవారిని అశరణం మాం పాలయ అని అనటంలో అమ్మవారికి ఉన్నటువంటి విశేషం ఏంటి? ఎందుకు ఆవిడ్ని మనం అడగాల్సి వచ్చింది అంటే, ఆవిడ్ని ఆకారత్రయ సంపన్నగా మనం చెప్తూ ఉంటాం. ఆకారత్రయ సంపన్న అంటే అర్థం ఏంటి? అనన్య శేషత్వం, అనన్య శరణత్వం, అనన్య భోగ్యత్వం అనేటువంటి మూడు లక్షణాలు మూర్తీభవించినటువంటి స్వరూపం శ్రీమన్ మహాలక్ష్మి అమ్మవారు.
అనన్య శేషత్వం. ఆవిడ భగవంతుడికి తప్పించి మరెవ్వరికీ కూడా దాసురాలు కాదు, ఆ ఇంకెవరికీ సంబంధించినటువంటి వ్యక్తి కాదు. అలాగే శ్రీమన్నారాయణుని తప్పించి ఎవరినీ శరణు కోరేది కాదు. ఆవిడకు శరణు ఇవ్వగలిగిన వాడు మరెవడూ లేడు, ఆ ఒక్క శ్రీమన్నారాయణుడు మాత్రమే. ఆవిడ శ్రీమన్నారాయణుడి యొక్క అనుభవానికి మాత్రమే పాత్రురాలు, ఆయన యొక్క భోగానికి మాత్రమే ఈవిడ వినియోగింపబడేది. కాబట్టి అనన్య శేషత్వం, అనన్య శరణత్వం, అనన్య భోగ్యత్వం అని చెప్పబడేటువంటి ఆకారత్రయం పూర్తిగా నిండి నిబిడీకృతమైనటువంటి స్వరూపం అమ్మవారు. అలాంటి అమ్మవారిని మనం మేము అశరణులం అమ్మా, మమ్మల్ని పాలించమ్మా అనడం ద్వారా మన యొక్క ఈ లక్షణాలని ఆవిడికి ప్రకటిస్తున్నాం. మనం కూడా అనన్య శేషత్వ యుక్తులం, మనకి ఆ అమ్మవారికే దాసులం, ఇంకెవరు మన పైన శేషి అనబడేవాడు ఎవడు లేడు. అమ్మవారే మనకు శేషి, ఆవిడ్నే మనం ఆశ్రయించి ఉంటాం, ఆవిడకే కింకరులం. అలాగే అనన్య శరణత్వం, మనకి ఇంకా దిక్కే లేదు, ఇంకెవరు రక్ష రక్షించేవాళ్ళు లేరు. నీవే తప్ప ఇతఃపరం వెరుగా మన్నింపంగదే దీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అని గజేంద్రులు ఆ రోజున స్వామివారిని ప్రార్థిస్తే, ఈ రోజున పరాశర భట్టుల వారి ద్వారా మనం ఇలా అంటున్నాం, మా నువ్వు తప్పించి మాకు గతి లేదు, నీ క్రీగంటి చూపులు మా మీద ప్రసరింపచేసి మమ్మల్ని రక్షించు తల్లి అని కోరుకుంటున్నాం. కాబట్టి మనం అనన్య శరణత్వం కలవారం అన్నమాట. ఇక చిట్ట చివరిది అనన్య భోగ్యత్వం. మన్ని ఎవరు ఎవరు మనం పాలించాలి, మన ఎవరు రక్షించాలి, మన వైపుకి ఎవరు చూడాలి, మన యొక్క బాధలు ఎవరు వినాలి? ఆవిడే, అమ్మవారే. అయితే ఇక్కడ ఒక సమస్య ఎదురవుతుంది. ఏమండి, శ్రీమన్నారాయణుడి విషయంలో కూడా ఈ మాటలే చెప్తారు కదా మీరు. అనన్య శేషత్వం కావాలి, అనన్య శరణత్వం కావాలి, అనన్య భోగ్యత్వం కావాలి. మరి అమ్మవారి విషయంలో కూడా ఇవే మాటలు చెప్తున్నారేంటి మీరు అంటే, ఈ ఎక్కడికక్కడ అంటే ఎప్పుడు సందర్భం వస్తే అప్పుడు సందర్భం ఎవరిని పడితే వాళ్ళు అంటూ ఉంటారా అంటే అది కానే కాదు. ఎలాగంటే మనకి ముందు దిక్కు అమ్మవారు, ఈవిడ తీసుకెళ్లి స్వామివారి దగ్గర పడేస్తుంది మనని. అప్పుడు ఆయనకి మనం అనన్య శేషత్వాన్ని, అనన్య శరణత్వాన్ని, అనన్య భోగ్యత్వాన్ని మనం ప్రకటించాల్సి ఉంటుంది. ముందు మనకి స్వామివారి దగ్గరికి వెళ్ళటానికి అవకాశం కలిగించేది ఎవరు?
మనకు మధ్యవర్తినెవరు? మనకు పురుషకార భూతురాలెవరు? మనని చల్లగా చూసేదెవరు? మన పాపాలని క్షమించేదెవరు? స్వామివారు నిరంకుశులు, ఆయన జోలికి మనం వెళ్ళకూడదు. మొట్టమొదటిగా ఆశ్రయించవలసింది అమ్మవారిని మాత్రమే. అమ్మవారి పట్ల మనం మన యొక్క ఆకారత్రయ సంపదని ప్రకటిస్తే ఆవిడ అనుగ్రహించి తల్లి కాబట్టి, వాత్సల్య పరిపూర్ణురాలు కాబట్టి మనని భగవంతుడి దగ్గరికి చేర్చినప్పుడు అప్పుడు భగవంతుడికి ఇవన్నీ మన అర్హతల్ని ఆవిడే తెలియజెబుతుంది. ఆవిడ చెప్పగానే మనం కూడా అమ్మ అయ్యా అది నిజమే, అమ్మ చెప్పినవన్నీ యథార్థాలే అని మనం కూడా అనుకుంటామన్నమాట. కాబట్టి మనకి భగవంతుడి యొక్క దర్శనం కలిగించడానికి సిఫార్సు, మన భాషలో చెప్పాలంటే రికమెండేషన్ చేసేటువంటిది అమ్మవారు. కాబట్టి అమ్మవారే మనకి మొదటి దిక్కు, అమ్మవారే మనకి మనకి రక్షకురాలు. అందువల్లే ఆవిడ పట్ల మనం అనన్య శేషత్వాన్ని, అనన్య శరణత్వాన్ని, అనన్య భోగ్యత్వాన్ని మనం ఇక్కడ ప్రకటించుకుని అమ్మవారి యొక్క హృదయాలు మన పైన మన పట్ల ద్రవించేటట్టుగా చేసుకుంటే ఇక మిగతా పనంతా అమ్మవారే చూసుకుని అయ్యవారి చేత మనకు కావలసింది ఇహలోక భోగాలా, అలాగే శ్రీవైకుంఠ సామ్రాజ్య పట్టభద్రత్వమా అన్ని ఆవిడ నెరవేర్చుకుంటుంది. కాబట్టి ముందు అమ్మవారికే మనం దాసాను దాసులంగా ప్రవర్తించాల్సి ఉంటుంది. ఈవిడే మనకు రక్షకురాలు, మనకి పోషకురాలు, అన్నీ ఆవిడే. ఆ తరువాత చేర్చవలసిన చోటికి చేర్చే భారం ఆవిడ మీద ఉంటుంది. కాబట్టి ముందు అమ్మవారిని మనం ఆశ్రయించాల్సి ఉంటుంది. అందుకనే మన భట్టల వారు అంటున్నారు అన్నమాట అండి, అశరణం మాం పాలయ ఆలోకితై. మళ్ళీ ఒక్కసారి ఆ చూపుల యొక్క ఘనతని గురించి చెప్పుకుందాం. ఆనందాత్మభి ఈశ మజ్జన మదక్షీబాల శైరాగల ప్రేమార్ద్రైరపి కూలముద్వహ కృపా సంప్రావితాస్మాదృశై. కట్టలు తెంచుకుని ప్రవహించేటువంటి మది మహానదీ ప్రవాహంలాగా ఉత్తుంగ తరంగాలుగా పొంగిపోయేటువంటి కృపా కటాక్షాలు మా మీద, మా వంటి వారి మీద అమ్మా నువ్వు ప్రసరింపజేయి తల్లి. పద్మే తే ప్రతిబింబ బద్ధ కలిత బ్రహ్మాది విష్కంభకై, బ్రహ్మాదులైనటువంటి ఆయా పదవీ బాధ్యతలు నిర్వహించేటువంటి పాలకుల పాలకులు నీ యొక్క ఈ కటాక్ష బిందువుల కోసం, తుంపర్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి ఆ కటాక్షాలని మా మీద ఇంకా ఎలాంటివి? ఐశ్వర్యోద్గమ గద్గదై, ఐశ్వర్యాన్ని వెదజల్లేటువంటి, ఆ వెదజల్లటంలో తొట్రుపాటు కలిగినటువంటి నీ యొక్క ఆ చల్లని కటాక్షాలని మా మీద ఒక్కసారి ప్రసరింప చేయి తల్లి. శరణం అశరణం మాం పాలయ ఆలోకితై అని భట్టర్ వారు మన తరఫున కోరుతున్నారు. ఇవి ఆయన కోరారు. ఆయన కోరటం కూడా మన కోసంగా కోరుతున్నట్టుగా ఈ శ్లోకాన్ని మనం కూడా పఠించి మనం కూడా తరిద్దాం. అంతేకాకుండా అశరణం మాం పాలయ అనటంలో స్వామివారు ఒక ప్రతిజ్ఞ చేస్తున్నారు. ఆయనకి జ్ఞాపకం చేసిన సందర్భం కనపడుతోంది ఇక్కడ. ఏమన్నారు? సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని ఆయన ప్రకటించాడు కదా. ఆ ప్రకటించినటువంటి ప్రకటనకి అనుకూలంగా మనం అమ్మవారిని ఆశ్రయించి, మార్గం కాబట్టి, ఆవిడ ద్వారం కాబట్టి, ఆవిడ పురుషకార స్వరూపిణి కాబట్టి ఈవిడ్ని ముందు ఆశ్రయించి, అమ్మా నువ్వు తప్పించి మాకు గతి లేదు, మేము సర్వధర్మాలని వదిలేసేసాం అనగా ఇతరమైనటువంటి ఉపాయాలన్నింటినీ కూడా మేము వదులుకున్నాం, ఇక నువ్వే దిక్కుగా భావించాం, నువ్వే స్వామివారి యొక్క కటాక్షాలకు మమ్మల్ని పాత్రలను చేసి స్వామివారి యొక్క అనుగ్రహం మా మీద కురిసేటట్టుగా చేయి తల్లి అని ముందుగా అమ్మవారిని మనం ఆశ్రయిస్తున్నాం. ఎలాగా? అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని అమ్మవారిని ఆశ్రయిస్తే అమ్మవారు స్వామివారితో చెప్తుంది, అయ్యా వీరికి ఏదీ వేరే దిక్కు లేదుట, వీరు అనన్య శేషత్వాన్ని ప్రకటించారు, అనన్య భోగ్యత్వాన్ని ప్రకటించారు, కాబట్టి వీళ్ళని మనం అనుగ్రహించక తప్పదు, అనుగ్రహించి తీరాలి అని మన యొక్క యోగ్యతని స్వామివారికి ప్రకటించటానికి గాను ముందు మన యోగ్యతని అమ్మవారి ముందు చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవసరం ఉంది. అమ్మవారు తల్లి కాబట్టి మన మనసులో మాట దాచుకోకుండా ఆవిడ ముందు చెప్తే ఆవిడ మన పాపాలని పక్కన పెట్టి మనకి స్వామివారి చేత నిరంకుశులైనటువంటి పరబ్రహ్మమైనటువంటి లోకాధినాథుడైనటువంటి స్వామివారి చేత శ్రీమన్నారాయణుడి చేత రక్షింపచేస్తుంది. కాబట్టి ఆవిడ యొక్క పురుషకారాన్ని ఉపయోగించుకోవడం కోసం మనం ప్రయత్నం చేస్తూ ఈ మాట అంటున్నాం అనమాట అండి. అశరణం మాం పాలయ ఆలోకితై అని ఇలా అద్భుత రస భరితంగా, భావబంధురంగా, సులభ పద విలాస విన్యాస సంభరితంగా, సంశోభితంగా ఈనాటి ఈ శ్లోకాన్ని భట్టర్ వారు మనకు అనుగ్రహించారు. ఇటు అమ్మవారి యొక్క కటాక్షాల వైభవం, ఆవిడ యొక్క మృదుత్వం, ఆవిడ యొక్క మానసిక స్థితి, స్వామివారి పట్ల ఆవిడకు ఉండేటువంటి పరవశత్వం, బ్రహ్మాది దేవతలకే దిక్కుగా ఉన్నటువంటి ఆవిడ స్థాయి, అలాంటి ఆవిడ దగ్గర మన యొక్క అకించనత్వాన్ని ప్రకటిస్తూ ఈ శ్లోకాన్ని అందించడం జరిగింది మన భట్టరు వారు. వారి యొక్క పాదారవిందాల సన్నిధిలో అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని వింటూ సుసంపన్నం చేస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మన భగవద్ రామానుజ గోష్ఠిని అనుగ్రహిస్తున్నటువంటి భాగవత మిత్రులందరికీ కూడా పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై భగవద్ రామానుజ.